Hello everyone, traditional vibes YT ఛానల్కి స్వాగతం. ఈరోజు డబుల్ లైన్ వేస్తూ మధ్యలో ఈ విధంగా వేసుకుని ఎర్రమట్టితో అలంకరించుకొని తరువాత పైన ఒక మనం ఎప్పుడూ చెప్పే విధంగానే మనం పండుగ రోజు వేసుకునే శుక్ర మంగళవారాలు వేసుకునే ముగ్గులాగానే ఈ ముగ్గు కూడా చిన్నదని స్టార్ట్ చేసినానండి, చాలా పెద్దదైపోయింది. కొంచెం కాదు, చాలా చాలా పెద్దదైపోయింది. అలా పై పైన వేసుకుంటూ వచ్చి తర్వాత తామరలు పైన చివరాఖరిని వచ్చేటప్పటికి తామర పువ్వులు వచ్చాయండి పైన. ఇలాగ ఎర్రమట్టితో అలంకరించుకుంటూ కొంచెం కొంచెం అనుకుంటూ అది చాలా పెద్దదైపోయిందండి. చిన్నదే అనుకుంటూ ప్రారంభించి పెద్దది ముగ్గు వేసేసాను. మీ అందరికీ ఇంత ఓపిక ఉండకపోవచ్చు బహుశా, కానీ ఓపిక ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ముగ్గుని మాత్రం బాగుంది, చివర్లో అయితే చాలా చాలా బాగుంది. నిజంగా ఖచ్చితంగా ఎవరైతే ఇంత పెద్ద ముగ్గును వేయడానికి సాహసించరో ట్రై చేయండి ఎప్పుడైనా పెళ్ళిళ్ళప్పుడు, మంచి మన ఇంట్లో ఉపనయనాలప్పుడు, ఇంకా నిశ్చితార్థాలప్పుడు, మన ఇంట్లో శుభ కార్యక్రమాలప్పుడు అన్నిట్లో కొంత ఒక చిన్నగా నేను చూసుకోకుండా ట్రైపాడ్ని సరిగా పెట్టినందువల్ల కొంచెం మిస్ అయింది ముగ్గు. మళ్ళీ చివర్లో మీకు కవర్ అయింది చూడండి. నాకు అది తెలియలేదు, గమనించుకోకుండా అలా అయిపోయింది ముగ్గు. ముగ్గు అయితే చాలా బాగుందండి, కాకపోతే చాలా పెద్దది. మీ అందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఓపిక ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేస్తారు, ముగ్గుల పైన ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నా. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే ఎప్పుడూ చెప్పే విధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. డబుల్ లైన్ వేయడం మీ అందరికీ ఎంతమందికి వచ్చు? మీలో వస్తే నాకు కమెంట్స్లో తెలపండి. మీరు కూడా నాలాగా వేయగలరా? డబుల్ లైన్స్తో చాలా చక్కగా వస్తుంది ముగ్గు. నాకు అసలు డబుల్ లైన్ వేస్తేనే ఇంకా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనిపిస్తుంది. సింగిల్ లైన్ అయినా అటు ఇటు క్రాస్ అవుతుంది, కానీ డబుల్ లైన్ వేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ముగ్గు మాత్రం చాలా బాగుంది, కాకపోతే కాస్త పెద్దది. నేను ఎప్పుడు చెప్పే విధంగానే మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే ఏం నచ్చిందో తెలపండి. ఒకవేళ ఏవైనా మార్పులు, సజెషన్స్ ఇవ్వాలనుకున్నా ఇవ్వండి. Thank you, thank you.